జగన్ ఓడిపోయాక ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలింది అనుకుంటున్నారు. అరాచక పాలన పోయి అభివృద్ధి పాలన మొదలైంది అని పేద ప్రజలు భావిస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం శుభ పరిణామం. స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఇంత భారీ విజయం లేదు. చంద్రబాబు గతంలో చేసిన అభివృద్ధిని ప్రజలు గుర్తించుకున్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు ఉండాలనేదే టీడీపీ సంకల్పం. పల్నాడు జిల్లాలో 7 MLAలను గెలిపించి మమ్మల్ని ప్రజలు ఆదరించారు. ప్రజలు ఇచ్చిన ఈ తీర్పుతో మా మీద మరింత బాధ్యత పెరిగింది. వైసీపీ శ్రేణులు కవ్వింపు చర్యలకి దిగిన టీడీపీ శ్రేణులు సంయమనం పాటించాలని, జిల్లాలో గంజాయి, గుట్కాపై 2 నెలల్లో కఠిన చర్యలు తీసుకుంటాం. వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడం మా ధ్యేయం. గతంలో జిల్లాలోని వైసీపీ నేతలు అనేక అక్రమాలకు పాల్పడ్డారు.
మా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు ఎంతో సహకారం ఇచ్చారు, ప్రోత్సాహాన్ని ఇచ్చారు. కానీ మీడియా సోదరులందరికీ నేను ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున వారందరికీ, నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నాకు ఎంతో సహాయ సహకారాలు ఇచ్చారు. మా పార్టీకి ఎంతో అండగా ఉన్నారు. ప్రజా సమస్యల మీద మేము చేసినటువంటి పోరాటానికి ప్రతి అడుగు మాకు తోడుండి నడిపినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక విషయం మర్చిపోయాను తమ్ముడు, రామోజీరావు గారు ఈనాడు పత్రిక ద్వారా పత్రికా రంగంలో ఈనాడుని రారాజుగా తీర్చిదిద్దారు. ఈటీవీ ఒక సెన్సేషనల్ టీవీగా వారు తీర్చిదిద్దారు. రామోజీరావు గారంటే అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని అవినీతి మీద, అరాచకాల మీద పోరాడినటువంటి శక్తి రామోజీరావు గారు. అలాగే నీతి నిజాయితీలకి మారు పేరు రామోజీరావు గారు నేను చాలా గర్వంగా చెప్తాను. ఆయన సాధించినటువంటి విజయాలకి పర్సనల్గా వెళ్ళి అభినందనలు చెప్పడానికి నేను రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళి సంవత్సరం క్రితం వారిని పర్సనల్గా కలిసి వారికి అభినందనలు చెప్తే నాకు ఎంతో తృప్తి అనిపించింది జీవితంలో. అలాంటి మహానుభావుని కలిశాను, వారికి అభినందనలు చెప్పాను అనేటువంటి ఆనందం దక్కింది నాకు. రామోజీరావు గారు చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు. రెండు రాష్ట్రాల ప్రజలు, ప్రత్యేకించి ఆంధ్ర, తెలంగాణ ప్రజలు రామోజీరావు గారు చేసిన సేవల్ని ఎప్పటికీ మర్చిపోరు. వారు అన్నదాత పత్రిక నడిపారు. ఆ అన్నదాత పుస్తకం చదివి నేను ఇంత వాడినా. ఒకరోజు జర్నీలో ట్రైన్లో వెళ్తూ అన్నదాత పుస్తకం చదివి దాంట్లో టేకు మొక్కల పెంపకం రైతులకు చాలా లాభదాయకమని ఒక ఆర్టికల్ వస్తే డాక్టర్ బి వెంకటేశ్వర్లు గారు రాసిన ఆర్టికల్ చదివి ఈ ప్రోడక్ట్, ఈ టేకు మొక్కలు రైతాంగానికి ఉపయోగపడతాయి, ఇది రైతులు పెంచుకోవడం రైతులకు అవసరం అంటే అది ఆర్టికల్ చదివి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఈనాడు వాళ్ళు నడిపినటువంటి మార్గదర్శి చిట్టుపాడి, నేను జీవితంలో మార్గదర్శి చిట్టుపాడి ఆ డబ్బులతో నేను వ్యాపారాన్ని స్టార్ట్ చేశాను. ఈ ఒక్క బ్రాంచ్తో స్టార్ట్ చేసిన నేను ఈరోజు 20 రాష్ట్రాల్లో నా బిజినెస్ విస్తరింపజేసి 5,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు హ్యాపీగా ఉన్నారంటే కారణం దాంట్లో రామోజీరావు గారి పాత్ర, వారి యొక్క ఈ ఈనాడు ఆర్టికల్, వారి యొక్క మార్గదర్శి చిట్టు కూడా నా జీవితంలోకి ఉపయోగపడింది. ఈరోజు 5,000 ఎంప్లాయీస్కి ఒక జీవన మార్గంగా ఉందని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. అలాగే రామోజీరావు గారిలో ఒక విశిష్టత ఉంది. ఏనాడు కూడా పేపర్ తరఫున మమ్మల్ని మాకు యాడ్ కావాలి, యాడ్లు ఇస్తేనే మేము రాస్తాము, లేకపోతే మీ వార్తలు రాయమని ఇలాంటి పదాలు బ్లాక్మెయిలింగ్ ఏ రోజు జీవితంలో మేము చూడలేము. నైతిక విలువలకి నిలువెత్తు అద్దం రామోజీరావు గారని నేను చాలా గర్వంగా చెప్తున్నా. ఏ రోజు అవినీతిని ప్రోత్సహించలేదు. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మాణం, నేను అనేక సార్లు రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్ళాను, కుటుంబ సమేతంగా వెళ్ళా. మా కంపెనీ ఎంప్లాయీస్తో అక్కడ అనేక సార్లు అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టి ఫ్యామిలీ డేస్ పెట్టాను. వాతావరణం బాగుంటుందని ఫ్యామిలీ డేస్ అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆ రామోజీ ఫిల్మ్ చూస్తే ఎంత విజను, మన భారతదేశానికి ఒక ఎసెట్ రామోజీ ఫిల్మ్ సిటీ. ఈరోజు నార్త్ ఇండియాలో నుండి, బాంబే నుండి, అనేక చోట్ల నుండి వచ్చి ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రాలు తీయడం అంటే సినిమాలు తీయడం, అనేక సీరియల్స్, సినిమాలు, ఈరోజు హాలీవుడ్ సినిమాలు కూడా వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీలో తీసే పరిస్థితి ఉందంటే రామోజీరావు గారు ఒక దూరదృష్టి ఉన్నటువంటి నేత, ఎన్నో వేల మందికి ఉపాధి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపి ప్రజలకి ఒక ఆదర్శమైనటువంటి రామోజీరావు గారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి నేను భగవంతుని ప్రార్థిస్తున్నా. వారి కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నా.